చేపలు కాల్చడం తర్వాత సంగతి పెడితే కాళ్ళు కాల్చుకుంటుండు మంటమ్మడు కూర్చొని.
హాయ్ అండి, నేను మా తమ్ముడు మా బామర్ది అయితే మా ఊరు పక్కన ఉన్న అడవిలో ఒక గుంతలో చేపలు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళేసి వల పట్టుకొని అటు ఇటు అటు ఇటు వచ్చేసి చేపలన్నీ పట్టేసామండి. ఇంకా పట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడైతే మా తమ్ముడు, నేను ఎప్పుడూ కాల్చిన చేపలు తినలేదు, మనం కాల్చుకుందామంటే మేము అక్కడ ప్రిపేర్ అయితే చేస్తున్నామండి. మా తమ్ముడు అయితే వచ్చి నీట్గా క్లీన్ చేస్తున్నాడు. పాపం కత్తి అది ఏమీ లేకపోయినా రాయితోనే పట్టుకొని క్లీన్ అయితే చేస్తున్నాడు. మా బామ్మర్ది వచ్చేమో అక్కడ ఫైర్ అదంతా సిద్ధం చేసి దాన్ని కాల్చడానికి చూస్తున్నాడు. ఈవినింగ్ పూట మంచి అడవిలో ఇలా నది ఒడ్డున ఇలా ఫైర్ వేసుకొని చేపలు కాల్చుకొని తింటూ ఉంటే ఆహా, అది సూపర్గా ఉండిద్దండి. మీలో ఎవరైనా ఉంటే విలేజెస్లో వాళ్ళు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు నేను ఇచ్చిన ఒక రాయితోటి దాన్ని నీట్గా క్లీన్ చేసి వెనపక్కన్న మా బామ్మర్దికి ఇస్తే వాడు నీట్గా దాన్ని అయితే కాలుస్తూ ఉన్నాడు అనమాట. పాపం వాడికి అయితే ఆ రాయికి తగట్లేదు, ఎంతో కష్టపడి అయితే క్లీన్ చేశాడు. మీరు కూడా చూడండి. ఇలా ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ ఇట్లా వేటకైతే వెళ్తామండి, కానీ ఇంట్లో అయితే చెప్పము, ఎందుకంటే ఇంట్లో చెప్తే మా అమ్మ వాళ్ళు తిడతారు కాబట్టి. మా తమ్ముడు నేను మా బామ్మర్ది ఇట్లా మా గ్యాంగ్ అయితే ఉంది. అట్లా వెళ్ళేసి నీట్గా దొరికితేనేమో ఇంటికి తీసుకెళ్తాం, లేదంటే ఒక 3-4 అయితే అక్కడే కాల్చుకొని తినేస్తూ ఉంటాము. వాడైతే ఫస్ట్ టైం వచ్చాడండి మా అమ్మటి వేటకి. చూడండి అన్ని ఎలా అయితే ఫైర్ చేస్తున్నాడు. మనమైతే నల్లగా కాల్చుకోవాలి, కొంచెం పచ్చిగా ఉన్నా కానీ తినబుద్ధి కాదనమాట. బాగా కాలితే అది నీట్గా ఉండిద్ది. ఇక్కడ వీడు ఎంత ట్రై చేసినా అదైతే తగ్గట్లేదు, చాలా కష్టపడి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. మాకైతే చాలా చేపలు దొరికాయండి, అవన్నీ ఆ పక్కనే ఉన్న గోతంలో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈవినింగ్ పూట చాలామంది ఇక్కడికి వచ్చి చేపలు అవి ఇవి పడుతూ ఉంటారు. వర్షం వచ్చినప్పుడైతే ఈ వాగు దాదాపు మేము ఉన్న ఏరియా మొత్తం కవర్ చేసిద్ది. ఇక్కడ చూడండి నీట్గా కాలుస్తున్నారు మా తమ్ముడైతే. పాపం వాడికి కాల్చడం రాకైతే మంటకి దగ్గరగా కూర్చొని చేతులు అయ్యి కాల్చుకుంటున్నాడు అనమాట. ఒక పక్క అది పడిపోతుంటే మా బామ్మర్ది పట్టుకొని దాన్ని నీట్గా ఆకుల మీద పెట్టేసి, ఎప్పుడూ మంటలోనే కాలకూడదండి, తర్వాత బొగ్గుల మీద కూడా దాన్ని వేడి చేయాలి. ఫైనల్గా అంత కష్టపడి చేపలన్నీ పట్టుకొని ఫైనల్గా కాల్చుకొని తింటుంటే ఉండే ఆనందమే వేరుండిద్దండి. ఇలాగా nature related, adventure related, camping related videos అయితే మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ కింద ఉన్న రిలేటెడ్ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. అదైతే మా ఫస్ట్ క్యాంపెయిన్ వీడియో అనమాట, చాలా బాగా ఉండిద్ది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.